హలో అండి, ఇవాళ మా తమ్ముడు నేను కలిసి బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తామో మీకు కూడా చూపిస్తా. ఇక్కడ మా తమ్ముడు అయితే గోల్ చేస్తున్నాడు రానని. నేను మూవీ చూడటానికి వెళ్తున్నా. ఫైనల్గా థియేటర్కి వచ్చేసాం. అనుకోకుండా మేము ఈ మూవీకి సడన్గా బయలుదేరిపోయాము. మూవీ స్టార్ట్ అయిందో లేదో అరుస్తుంది మా చెల్లి అయితే.
అరుస్తుంది.
ఇంకా ఇంటర్వెల్ వచ్చింది. ఇంటర్వెల్ తర్వాత పాప్కార్న్ తెచ్చుకోవడం కామనేగా. ఇక్కడ మా తమ్ముడికి ఒక డబ్బా ఇస్తే సైలెంట్గా కూర్చున్నాడు. ఎవరితో సంబంధం లేకుండా వాడే తింటా కూర్చున్నాడు. ఫైనల్గా మూవీ అయిపోయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలా, చాలా బాగుంది మూవీ అయితే.
నేనైతే సినిమా చూస్తూ అలాగే ఉండిపోయా, ఎట్టు తిరగల. ఇదంతా థియేటర్లోనే చూడాలి, ఎక్కువ పిల్లలు కూడా చూడాలి. ఇదైతే సూపర్ ఉంది, మీరు కూడా చూడండి.